ముందుగా ముందుగా ఎస్ అమర్నాథ్ గారి దగ్గరకు వెళ్దాం.
యా
ఎస్ అమర్నాథ్ గారు, గుడ్ ఈవినింగ్ అండి. ఎస్ అమర్నాథ్ గారు, చూస్తున్నాం మనము. ఎస్ మొబైల్ కాస్త డిస్టర్బెన్స్ అవుతుంది, దయచేసి సైలెంట్లో పెట్టండి. ఎస్ అమర్నాథ్ గారు, మీరు చెప్పండి, ఇప్పుడు చూస్తున్నాము బీఆర్ఎస్ నేతలు అటు గాంధీ హాస్పిటల్ని సందర్శిస్తుంటే కూడా ఒక్కసారిగా అక్కడ ఉద్రిక్త వాతావరణం కనిపిస్తుంది, వారిని లోపలికి వెళ్లకుండా అడ్డుకుంటున్నారు. ఎస్ దీన్ని ఏ రకంగా చూస్తుంది బీజేపీ, ఏమనుకోవచ్చు? ఇన్ని రోజులు మరి ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు కనిపించలేదు, కానీ ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు అక్కడికి వెళ్ళి చూద్దామని అనుకుంటే కూడా ఈ టైంలో పోలీసులు అటాక్ చేస్తున్నారు. అంటే కాంగ్రెస్ ఎక్కడో భయపడుతుందని బీజేపీ అనుకుంటుంది అనుకోవచ్చే.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ భయపడుతుంది అనే దానికంటే ముఖ్యంగా గత పదకొండు సంవత్సరాలుగా అంటే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఉద్యమము ఏర్పడి తెలంగాణ రాష్ట్రం ఏర్పడేప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ని ఎత్తివేసిన అత్యంత దారుణమైన చరిత్రతోని స్టార్ట్ చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం. అంటే అప్పుడున్న B R S party, T R S party so నిరంకుశ పాలనకు ఒక చరమ అంటే స్టార్ట్ చేసింది అనమాట. నిరంకుశత్వం ఎట్లా ఉంటుంది, మోనార్కీ ఎట్లా ఉంటుంది అనేది. సో అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడున్న ప్రభుత్వము, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ దాన్నే కంటిన్యూ చేస్తున్నది, అదే సాంప్రదాయాలను అదే సంస్కృతిని కంటిన్యూ చేస్తున్నది. అంటే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ కొత్త రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మంచి సాంప్రదాయాలకు మంచి సంస్కృతికి తెరదివ్వాల్సిన ఒక పార్టీ ఏది ఉద్యమం చేసి ఉద్యమంలో భాగంగా రాష్ట్రాన్ని మనము తెచ్చుకున్నామని చెప్పుకునే ఒక పార్టీ మంచి సాంప్రదాయం పెట్టకుండా చెడ్డ సాంప్రదాయాన్ని స్టార్ట్ చేసింది అన్ని విషయాలలో. అంటే కరప్షన్ అయితేనేమి, ఆ తర్వాత నిరంకుశత్వం అయితేనేమి, కనీసం ధర్నా చౌకునే లేకుండా చేసివేసి హైకోర్టు ఒకవేళ ఎవరన్నా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఒక ధర్నా చేయాలంటే హైకోర్టుకి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకోవాలి. అలాంటి ఒక దుష్ట సంస్కృతికి తెరదీసింది బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు.
ఓకే, అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు అన్నట్లు ఏదైనా ప్రజాపాలనకు సంబంధించి వారికి సంబంధించి ఏమైనా క్వశ్చన్ చేయాలన్నా ఆ ఎప్పుడైతే మీరు నిరసన చేయాలంటే ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉందా? పర్మిషన్స్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉందా?
అదే అంటున్నాను కదా, ఎగ్జాక్ట్లీ అదే పరిస్థితి కంటిన్యూ అవుతున్నది. ఇప్పుడు ఈరోజు మీరు ఏదైనా ఒక ఆందోళన చేయాలన్నా ప్రజల పక్షాన, రైతుల పక్షాన, మహిళల పక్షాన, యువత పక్షాన ఏదైనా ఒక కార్యక్రమాన్ని తీసుకోవాలన్నా ఒక రాజకీయ పార్టీ రాజ ప్రతిపక్షం ఏం చేస్తుంది?
ఓకే,
ప్రతిపక్షం యొక్క రోల్ ఏంది? ప్రభుత్వం చేసే తప్పుదాలను ప్రభుత్వం చేసే ప్రభుత్వానికి వాళ్ళ కళ్ళకు కట్టేటట్టు వాళ్ళకి చూపించడమే ప్రతిపక్షం యొక్క పని. అదర్వైజ్ ప్రతిపక్షం యొక్క పని ఏముంది?
అవును అవును.
మీడియా యొక్క పనే ఉంది. అందరిని చప్పుడేక చేతులు కట్టుకొని ఎవరి పని వాళ్ళు చేసుకోవచ్చు కదా. కానీ ఈ ప్రభుత్వం చేసే తప్పులను ఎత్తి చూపేందుకు ఏదైనా ప్రతిపక్షం కానీ లేకుంటే యువత కానీ మహిళలు కానీ వస్తే దాన్ని ఉక్కుపాదంతో అణిచివేస్తాము అనే వైఖరి ఏదైతే ఉన్నదో అది పూర్తిగా తప్పు. దాంతోనే కేసీఆర్ గారు వారి ఫ్యామిలీ అటువంటి పరిస్థితులను చూయించి చూయించి చివరకు ప్రజలు ఓటు అనే ఓటు అనే ఆయుధంతో ఇంట్లో పడుకోబెట్టారు. సో ఇప్పుడు సేమ్ రేవంత్ రెడ్డి గారు కూడా అదే సాంప్రదాయాలను అదే సంస్కృతిని కొనసాగిస్తున్నారు అనేది కనబడుతున్నది. రెండో విషయం చూస్తే ఈరోజు ప్రభుత్వము ప్రజాపాలన ఇది ప్రజల కోసమే ప్రభుత్వం ఏర్పడ్డది, ప్రజల కోసమే ఇన్ని పనులు చేస్తున్నామని ప్రజా దర్బార్ అని స్టార్ట్ పెట్టారు.
అవును.
మీరు ఇప్పుడు వెళ్ళి చూడండి, నేను ఇక్కడే కూర్చొని ఉంటాను, మీరు వెళ్ళి అక్కడ ఏదైతే ప్రజాభవన్ అయితే ప్రగతి భవన్ ప్రజాభవన్ కింద మార్చారో అక్కడ వెళ్ళి చూడండి, ఒక్క ఆఫీసర్ ఉండడు, ఒక్క మంత్రి ఉండడు. వారానికి రెండు రోజులు నేనే స్వయంగా అటెండ్ అవుతా అని ముఖ్యమంత్రి గారు చెప్పి చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పిన ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు అక్కడ అటెండ్ అయిన సందర్భాలు ఎన్ని అంటే ఓన్లీ వన్. ఒకే ఒక రోజు ఆయన ఆ ఒక్క రోజే వచ్చాడు, ఆ తర్వాత ఖతం. భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం హోదాలో ఒక రోజు వచ్చారు, అది కూడా ఖతం. సో ఇప్పటి వరకు ఆ ప్రా ఆ భవన్లో <clears throat> ఏదైతే ప్రజాభవన్ అని చెప్పుకుంటున్న ప్రజాభవన్లో కనీసము మీరు వెళ్ళి ఒక విన్నపం ఇవ్వాలన్నా, ఒక పేపర్ ఇవ్వాలన్నా, ఒక రిక్వెస్ట్ ఇవ్వాలన్నా ఒక ఇండివిజువల్కు అసలు తీసుకునే నాతులు లేడు అక్కడ. సో అది ప్రజాభవన్ యొక్క ప్రజా దర్బారు, ప్రజాపాలన యొక్క పరిస్థితి. కానీ బయటకు మాత్రం బ్రాండింగ్ మాత్రం ఎట్లా చేస్తారు, అద్భుతమైన ప్రజాపాలన, అసలు ఇటువంటి ప్రజాపాలన ఇప్పటివరకు చూడలేదు మీరు, అటువంటి బ్రాండింగ్ మాత్రం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ప్రజాపాలన.
కానీ ప్రజలకు మీరు అబద్ధాలతోని పెద్ద పెద్ద అబద్ధాలు చెప్పి చాలా గొప్ప గొప్ప అబద్ధాలు చెప్పినంత మాత్రాన ప్రజలు నమ్ముతారని అనుకోకండి. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి నా యొక్క భారతీయ జనతా పార్టీ నుంచి హెచ్చరిక అనుకోండి, క్లియర్గా హెచ్చరిక ఏంటంటే ఈ ప్రజలు గ్రామీణ ప్రాంతంలో ఉన్న వాళ్ళు కావచ్చు, పట్టణ ప్రాంతంలో ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు కళ్ళు మూసుకొని లేరు, చాలా క్లియర్గా చూస్తున్నారు, ప్రభుత్వ పనితీరును గమనిస్తున్నారు, రేవంత్ రెడ్డి గారి పనితీరును గమనిస్తున్నారు. ఎక్కడైనా మీరు సేమ్ బీఆర్ఎస్ యొక్క సాంప్రదాయాలను కొనసాగిస్తున్నారు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు కూడా వాళ్ళకు ఘటన వాళ్ళకు పట్టిన గతే పడుతుంది. ఇది క్లియర్.
ఓకే.
ఎందుకంటే రేపు స్థానిక ఎన్నికలు ఉన్నాయి, ఆ తర్వాత పట్టణ ప్రాంతాల్లో మున్సిపల్ ఎలక్షన్స్ ఉంటాయి. ఇవన్నీ కంటిన్యూస్గా ఇదే విధంగా కొనసాగితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు పట్టిన గతే వీళ్ళకు కూడా పడుతుంది.
ఓకే, అంటే ఇప్పుడు ఒకటండి అమర్నాథ్ గారు, గతంలో మీరు అన్నట్లుగా నిరంకుశ పాలన ఉంది అని మీరు ఏదైతే చెప్పారో కూడా ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉంది బీఆర్ఎస్ పార్టీ, చాలా యాక్టివ్గానే కనిపిస్తుంది తెలంగాణలో.
ఎస్,
అటు వైద్య ఆరోగ్య శాఖలో ఏ రకంగా ఉన్నాయి నివేదిక కావాలంటూ కూడా ఆ పార్టీ ఒక ముగ్గురిని ఆదేశించింది, వాళ్ళు అక్కడికి వెళ్తే వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇవంతా మనకు కనిపిస్తుంది. అంటే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలో ఉన్నా కూడా యాక్టివ్గా కనిపిస్తుంది. కానీ బీజేపీ ఎందుకు ఆ విషయం, బీఆర్ఎస్ చూపిస్తున్న దూకుడు బీజేపీ ఎందుకు చూపించట్లేదు అన్న ప్రశ్న కొందరిలో యువతలో కనిపిస్తుంది. దీనికి ఏమనుకోవచ్చు?
అంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ చాలా రెస్పాన్సిబుల్గా ఒక్కొక్క విషయాన్ని తీసుకుంటుందండి. ఇప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు డిసెంబర్ ఏడో తారీఖు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ అవినీతి పైన ఫస్ట్ కాళేశ్వరం విషయం కావచ్చు, ఆ తర్వాత ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కావచ్చు, శివబాలకృష్ణ హెచ్ఎండిఏ విషయం కావచ్చు, ప్రతి విషయంలో భారతీయ జనతా పార్టీ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళు ఏదైతే ఈ ఎమ్మెల్యేలను కొనుగోలు వ్యవహారం ఏదైతే ఇప్పుడు ఇందాక చెప్పానుగా అత్యంత దారుణమైన సంప్రదాయాలకు బీఆర్ఎస్ ప్రభుత్వం స్టార్ట్ చేస్తే దాన్ని కంటిన్యూ చేస్తున్నారు.
Okay okay okay
ఎమ్మెల్యేలను కొనుగోలు, ఇప్పుడు దానం Nagender గారు రిజైన్ చేయకుండా వెళ్ళి ఆ పార్టీలో ఎంపీగా కంటెస్ట్ చేయడం, ఇట్లాంటి వ్యవహారాలపైన భారతీయ జనతా పార్టీ హైకోర్టులో కూడా పిల్లు వేసి కొట్లాడింది.
ఓకే ఇప్పుడు కాంగ్రెస్ ని ఏ రకంగా ఎదుర్కొంటుంది?
So Bharatiya Janata, just give me ten seconds. So Bharatiya Janata Party వైపు నుంచి ప్రజల పక్షాన ఏదైతే పోరాడాలో, ఇప్పుడు వీళ్ళు అతి ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడేమో అసలు యువతను కూడా బయటకు రానివ్వలేదు. కనీసం టీ టీఎస్పీఎస్సి వ్యవహారంలో ఎందుకు లీక్ జరిగిందని అడగడానికి వెళ్తే పెద్ద పెద్ద కట్టలు పెట్టి పెద్ద పెద్ద రాడ్లు పెట్టి కొట్టారు వాళ్ళు.
Okay yes
అటువంటి సంప్రదాయం ఉన్న ఈ party ఇప్పుడు దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు ఈ రోజు వచ్చేసి మేము ధర్నా చేస్తాము, లేకుంటే మేము గాంధీ గాంధీ ఆసుపత్రికి వెళ్తాము. వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇదే గాంధీ ఆసుపత్రిలో కనీసం కరోనా సమయంలో వీళ్ళెవరు వెళ్ళ కూడా వెళ్ళలేదు. అప్పుడున్న కిషన్ రెడ్డి గారు ఎంపీగా, మినిస్టర్ హోదాలో కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ప్రెసిడెంట్ హోదాలో అప్పుడు గాంధీ ఆసుపత్రిలో నేను కూడా వాళ్ళతో పాటు వెళ్ళినప్పుడు, సో Gandhi ఆసుపత్రి కనీసం సందర్శించడానికి అప్పుడు రాలే.
okay yes
కరోనాలో వందల మంది కనీసము ఏంది ఆక్సిజన్ సిలిండర్లు కూడా అవైలబుల్ లేకుంటే అటువంటి వాళ్ళు ఈ రోజు వచ్చేసి అతి ఓవర్ యాక్టింగ్ చేస్తున్నా తప్పితే ఇంకేం లేదండి.
yes కనుక్కుందామండి. మీరు అన్న ప్రశ్నలు కూడా వాటిని బీఆర్ఎస్ నుంచి కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.